Friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో ఈరోజు జరిగినటువంటి మధ్యాహ్నం సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలు, దానికి సంబంధించిన వివరణ నేను ఈ వీడియోలో అందించే ప్రయత్నం చేస్తాను. మార్నింగ్ సెషన్కి సంబంధించిన ఒక వీడియో అయితే అప్లోడ్ చేసినాం. అందులో కవర్ కాని క్వశ్చన్స్ను కూడా ఈ వీడియోలో కవర్ చేస్తా. మొత్తం వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇందులో క్వశ్చన్స్ ఏమైనా కవర్ కాకపోతే ఖచ్చితంగా కామెంట్ రూపంలో ఆ క్వశ్చన్స్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీలైతే ఎక్కువ క్వశ్చన్స్ ఇట్లా కవర్ కాకపోతే దానికి సంబంధించిన ఇంకో వీడియో కూడా మీకు చేసి అప్లోడ్ చేసే బాధ్యత నాది. మార్నింగ్ సెషన్లో అప్లోడ్ చేసిన వీడియో కింద చాలామంది అయితే కమెంట్స్ చేసిరు క్వశ్చన్స్కి సంబంధించి. అక్కడ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఆ క్వశ్చన్స్కి సంబంధించిన వివరణ నేను ఇక్కడ తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా జరుగుతున్నటువంటి టెట్ ఎగ్జామ్స్కి సంబంధించి క్వశ్చన్స్ ఏ విధంగా వస్తున్నాయనే వీడియోలో ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాం. రెగ్యులర్ కూడా రేపు కూడా అప్లోడ్ చేస్తాం. ఖచ్చితంగా అయితే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇది మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి క్వశ్చన్ చూడండి. చిప్కో ఉద్యమానికి సంబంధించిన ఒక క్వశ్చన్ వచ్చింది. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలో జరిగింది. చిప్కో ఉద్యమం అనేది, చిప్కో మూమెంటు, ఇది హిమాలయ పర్వత శ్రేణుల్లోని గర్వాల్ విభాగంలో జరిగింది. 1973లో చమోలి జిల్లాలోని రెని అనే గ్రామంలో ఈ ఉద్యమం ఉధృతంగా ప్రారంభమైంది. ఈ ఉద్యమం అధికారికంగా 1973లో ప్రారంభమైంది. దీనికి పునాదులు 1730లో రాజస్థాన్లోని కేజ్రీ గ్రామ మహిళల పోరాటంలో బిష్నోయ్ ఉద్యమం ఉన్నాయి. ఇంకో ప్రశ్న, ఆంధ్ర యువతి మండలిని ఎవరు స్థాపించారని అడిగారు. 1935లో ఎల్లాప్రగడ సీతాకుమారి, రామకృష్ణమ్మ వీళ్ళిద్దరు కలిసి ఆంధ్ర యువతి మహిళా మండలిని స్థాపించడం జరిగింది. ఇంకో ప్రశ్న, బాసర క్షేత్రంలోని జ్ఞాన సరస్వతి దేవికి సంబంధించి అక్కడ ఆ విగ్రహాన్ని ఎవరు ప్రతిష్ఠించారని అడిగారు. వేదవ్యాస మహర్షి ప్రతిష్ఠించడం జరిగింది. కురుక్షేత్ర యుద్ధం తర్వాత శాంతిని కోరుతూ వ్యాస మహర్షి దక్షిణ భారతావనికి వచ్చారు. గోదావరి నదీ తీరాన ఆయన ప్రతిరోజు 3 గుప్పెళ్ళ ఇసుకను తెచ్చి 3 రాసులుగా పోసి మంత్రోచ్చరణతో విగ్రహాలను రూపొందించారు. అవే సరస్వతి, లక్ష్మి, కాళి ఈ విగ్రహాలుగా మారాయని చెబుతారు. ఇసుకతో చేసిన విగ్రహం కాబట్టి దీనిని సైకత విగ్రహం అని కూడా అంటారు. ఇంకో ప్రశ్న సోషల్కి సంబంధించి, భారత ప్రభుత్వం క్రిమినల్ న్యాయ సవరణ చట్టం 2013ని ఎప్పటి నుంచి అమల్లోకి తీసుకొచ్చిందనే క్వశ్చన్ అయితే అడిగారు. 2013 ఏప్రిల్ 3 నుంచి. దీన్ని సాధారణంగా నిర్భయ చట్టం అని పిలుస్తారు. ఈ చట్టానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు ఇక్కడ చూడండి. నిర్భయ చట్టం అని పిలుస్తారు ఇక్కడ. ఇంకోటి సోషల్కి సంబంధించి బాబర్ అంటే ఏందని అడిగారు. హిమాలయ నదులు పర్వతం నుంచి కిందికి ప్రవహించే క్రమంలో తమతో పాటు తెచ్చిన గులకరాళ్ళు, కంకర, పెద్ద పెద్ద రాళ్లను శివాలిక్ కొండల దిగువకు నిక్షిప్తం చేస్తాయి. ఇలా ఏర్పడిన ఇరుకైన మైదాన ప్రాంతాన్నే బాబర్ అంటారు. ఇక్కడ ఉన్నటువంటి హెడ్డింగ్ మొత్తం ఇచ్చి ఏమంటారని కింద ఆప్షన్స్లో బాబరు ఆ విధంగా అడగడం జరిగింది. ఇది పశ్చిమాన సింధు నది నుంచి తూర్పున తీస్తా నది వరకు హిమాలయ పర్వత పాదాలకు సమాంతరంగా సుమారు 8 నుంచి 16 కిలోమీటర్ల వెడల్పుతో విస్తరించి ఉంది.
ఆర్బీఐకి సంబంధించిన ఒక క్వశ్చన్ అడిగిరంట. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని ప్రభుత్వం 1949 జనవరి 1న జాతీయం చేసింది. స్థాపన అనేది ఆర్బీఐ చట్టం 1934 ప్రకారం 1935 ఏప్రిల్ 1న దీనిని ప్రైవేట్ షేర్ హోల్డర్ల బ్యాంక్గా స్థాపించారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆర్థిక వ్యవస్థపై నియంత్రణ సాధించేందుకు భారతీయ రిజర్వ్ బ్యాంక్ చట్టం 1948 ఆధారంగా 1949లో దీన్ని ప్రభుత్వం తన సొంతం చేసుకుంది. ఎప్పుడు సొంతం చేసుకుందని అడిగిరు question. 1949 is the right answer. దీని ప్రధాన కార్యాలయం ప్రారంభంలో దీని ప్రధాన కార్యాలయం కోల్కతాలో ఉండేది. 1937లో శాశ్వతంగా ముంబైకి మార్చారు. భారత రాజ్యాంగంలోని వార్షిక ఆర్థిక నివేదిక, యాన్యువల్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్కి సంబంధించి ఏ ఆర్టికల్లో ఉంది అని అడిగారు. కేంద్ర బడ్జెట్ విషయంలో అయితే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 112, రాష్ట్ర బడ్జెట్ ప్రకారం భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 202. ఈ రెండు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. క్వశ్చన్లో మాత్రం మనకు ఆప్షన్లో ఇది ఉన్నట్టు తెలుసు. మరో ప్రశ్న, ప్రస్తుత భారతదేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరని అడిగారు. జస్టిస్ సూర్యకాంత్. ఆయన భారతదేశంలో 53వ ప్రధాన న్యాయమూర్తి. 2025 నవంబర్ 24న ఆయన బాధ్యతలు చేపట్టారు. ఆయన 2027 ఫిబ్రవరి 9 వరకు పదవిలో కొనసాగుతారు. ఆయనకు ముందు జస్టిస్ బిఆర్ గవాయ్ 52వ సిజేఐ పదవిలో ఉన్నారు. తెలుగుకు సంబంధించిన ప్రశ్న, ఇదే ప్రశ్న ఇంతకుముందు కూడా వచ్చింది. మిథ్య అనే పదానికి వికృతి పదం, ఆ వికృతి పదానికి ప్రకృతి పదం ఏదని. మృత్యువు అనేది ప్రకృతి పదం, మిథ్య అనేది వికృతి పదం. అద్భుతమైన శక్తి అనేది ఏ సమాసం అని అడిగిరు. విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఇక్కడ విగ్రహవాక్యం చూడండి, అద్భుతమైనదైన శక్తి, అద్భుతమైన శక్తి ఇట్లయినా చెప్పొచ్చు, విగ్రహవాక్యం ఇట్లయినా చెప్పొచ్చు. పూర్వపదమేమో అద్భుతమైంది, ఉత్తర పదమేమో శక్తి. సో విశేషణ పూర్వపద కర్మధారయం కిందకి వస్తుంది. ఈ విశేషణ పూర్వపద కర్మధారయానికి సంబంధించిన కొన్ని ఉదాహరణలు వస్తే తెల్ల తామర, తెల్లనైన తామర, గొప్ప రాజు, గొప్పవాడైన రాజు, మంచి బాలుడు, మంచితనము గల బాలుడు. ఈ విధంగా విశేషణ పూర్వపద కర్మధారయానికి ఉదాహరణలు. మరో ప్రశ్న, పావని అనే పదానికి అర్థం ఏందని అడిగారు. ఇక్కడ రెండు రకాల అర్థాలు అయితే ఉన్నట్టు మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సామాన్య అర్థం ఒకటి, ఉత్పత్తి అర్థం ఒకటి. సామాన్య పదం అయితేనే పవిత్రమైంది, గంగానది, ఇవన్నీ కూడా పావనికి సంబంధించి. ఉత్పత్తి అర్థం వాయువు సంబంధిత, పవనుడు యొక్క సంతానం అని అర్థం. సందర్భంలో హనుమంతుని పావని అని కూడా పిలుస్తారు. ఇంకో ప్రశ్న, విష్ణువు అనే పదానికి నానార్థాలు ఏమని అడిగిరు. నారాయణుడు, కృష్ణుడు, అంతర్యామి, ధర్మము, జలము, ఆకాశము, వ్యాపించువాడు, ఇవన్నీ కూడా విష్ణువుకు సంబంధించి నానార్థాలు. మరో ప్రశ్న, హరి అనే పదానికి తెలుగు సాహిత్యంలో వ్యాకరణంలో చాలా విశిష్టమైన స్థానం ఉంది. దీనికి సంబంధించిన నానార్థాలు అడిగారు. విష్ణువు, హరి అనేదానికి విష్ణువు అనేది ఒకటి, కోతి, సింహము, ఇంద్రుడు, గుర్రము, దొంగ, ఇవన్నీ కూడా మన టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటివి. దానికి సంబంధించి పాము అనేది కూడా హరికి సంబంధించిన నానార్థమే. చంద్రుడు, సూర్యుడు, కప్ప, యముడు, గాలి, నీరు, పసుపు పచ్చ రంగు, ఇవన్నీ కూడా హరి అనే దానికి నానార్థాల కిందకి వస్తాయి.
నగర గీతం అనే పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందిందని అడిగిరు. ఇది 10వ తరగతి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి క్వశ్చన్. ఇది మినీ కవితకు సంబంధించిన ప్రక్రియ కిందికి వస్తుంది. అలిశెట్టి ప్రభాకర్ రచించిండు. మినీ కవిత అంటే తక్కువ మాటల్లో ఎక్కువ అర్థాన్ని స్ఫూర్తింపజేస్తూ సూటిగా చైతన్యాన్ని కలిగించే కవితా రూపం. మధ్యతరగతి జీవితాలకు సామాజిక సమస్యలను ఎండగట్టడానికి అలిశెట్టి ప్రభాకర్ గారు ఈ ప్రక్రియను ఆయుధంగా మలుచుకున్నారు. ఈ అలిశెట్టి ప్రభాకర్ గారు కరీంనగర్ జిల్లాకు చెందిన వాళ్ళు. సిటీ లైఫ్ పేరుతో ఆంధ్రజ్యోతి దినపత్రికలో 6 ఏళ్ల పాటు నిరంతరంగా మినీ కవితను రాశారు. నగర గీతం కూడా ఆయన రాసిన సిటీ లైఫ్ కవితల నుంచే గ్రహించబడింది. ఈయన రాసినట్టు అలిశెట్టి ప్రభాకర్ గారు రాసినటువంటి రచనలు ఎర్రముద్దలు, మంటల జెండాలు, రక్తరేఖ, సిటీ లైఫ్. ఇంకో ప్రశ్న, తెలుగులో హరివంశాలు ఇది రాసింది ఎవరు అని అడిగిరు. దీనిపై పరిశోధన చేసి డాక్టరేట్ పొందిన వాళ్ళు ఆచార్య పి యశోదారెడ్డి, పాకాల యశోదారెడ్డి. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి తెలుగులో హరివంశాలు అనే అంశంపై పరిశోధన చేసి ఆమె పిహెచ్డి చేసిరు. సంస్కృతంలోని హరివంశ పురాణాన్ని అనుసరించి తెలుగులో వెలువడిన ఎర్రన హరివంశం, నాచన సోమన ఉత్తర హరివంశం వివిధ కార్యక్రమాలు తులనాత్మకంగా అధ్యయనం చేసి సిద్ధాంత గ్రంథాన్ని రూపొందించారు. ఈమె గొప్ప పరిశోధకురాలు కాకుంటే అచ్చమైన తెలుగు మాండలికంలో కథలు రాసిన తొలితరం రచయితగా పేరుంది. ఈమె రాసినటువంటి మా ఊరి ముచ్చట్లు, ఎచ్చమ్మ కథలు, ధర్మశాల వంటి కథా సంపుటాలు చాలా ప్రసిద్ధమైనవి. ఇంకో ప్రశ్న, తులసి దళాలు రచయిత్రి ఎవరన్నట్లు ఆ రకంగా క్వశ్చన్ అడగడం జరిగింది. ఇల్లందల సరస్వతి దేవి అనే ఈమె తులసి దళాలు రచించింది. ఈ తులసి దళాలు 3 భాగాలుగా సంపుటాలుగా వివరించారు. ఈమె కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందిన తెలుగు రచయిత్రి. 1982లో స్వర్ణ కమలాలు కథా సంపుటికి గాను కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. దేను అనే పదానికి ఉత్పత్తి అర్థం ఏందని అడిగిరు. దేను అనే పదానికి ఉత్పత్తి అర్థం దూడకు పాలు గొడుపునది, అంటే ఆవు అని అర్థం. పాలు ఇచ్చేది లేకపోతే పిల్లలు పాలు తాగేలా చేసేదని కూడా అర్థం కిందకి వస్తుంది. ఇక్కడ మొత్తానికి దేను అంటే ఆవు అని అంటాం. మరో ప్రశ్న, కర్దమము అనే పదానికి తెలుగులో ప్రధానంగా ఉన్నటువంటి అర్థం ఏందని అడిగారు. బురద, బురద అని అర్థం. కర్దమము అంటే బురద. ఇంకో ప్రశ్న, దాశరథి రంగాచార్య గారి మొదటి రచన ఏది అని అడిగారు. చిల్లర దేవుళ్ళు అనేది ఆయన మొదటి రచన. 1960వ దశకంలో వెలువడింది. 1930 నుంచి 44 మధ్యకాలంలో తెలంగాణలోని భూస్వామ్య వ్యవస్థ, దొరల పాలన, వెట్టి చాకరీ, సామాన్య ప్రజల కష్టాలను నవలలో అద్భుతంగా చిత్రీకరించారు. తెలంగాణ మాండలికంలో రాయబడిన తొలి గొప్ప నవలగా గుర్తింపు పొందింది. 1971లో ప్రతిష్టాత్మక కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది.
సోషల్కి సంబంధించి కుతుబ్ షాహీల పాలనా కాలంలో నాణ్యాలకు సంబంధించిన క్వశ్చన్ అడిగారు. ఒకటి హొన్ను అన్నారు. కుతుబ్ షాహీ కాలంలో అత్యంత విలువైన బంగారు నాణ్యం పేరు హొన్ను. దీన్ని ఐరోపా వాళ్ళు పగోడా అని కూడా పిలిచారు. ఇంకోటి ఫనం, బంగారు లేదా వెండితో చేసే చిన్న నాణ్యంను ఫనం అంటారు. దిరామ్, దిరామ్ అంటే కుతుబ్ షాహీలు వాడిన వెండి నాణ్యాలను దిరామ్ అన్నారు. వాణిజ్య లావాదేవీలలో విస్తృతంగా ఉపయోగించరు. తర్వాత కాసు లేకపోతే నీమ్ కాసు, సామాన్య ప్రజలు రోజువారీ అవసరాల కోసం ఉపయోగించే రాగి నాణ్యాలను కాసు అని పిలిచారు. ఇక్కడ కరము అనే పదానికి నానార్థాలు అడిగిరట. కరము అంటే చెయ్యి, పన్ను, కిరణము, ఏనుగు తుండము, ఇవన్నీ కూడా నానార్థాలు. మరో ప్రశ్న, అద్భుత శక్తి ఇది ఏ సమాసం అని అడిగిరు. ఆల్రెడీ అద్భుతమైన శక్తి విగ్రహవాక్యం. ఇది మొత్తానికి పూర్వపద కర్మధారయ సమాసం. అక్కడిక్కడ అనేది ఏ సంధి అని అడిగిరు. ఆమ్రేడిత సంధి అనేది అక్కడ ప్లస్ అక్కడ, ఇది రైట్ ఆన్సర్. దీనికి సంబంధించి ఏమైనా వివరణ కావాలనుకుంటే మీరు కమెంట్లో చెప్పండి, ఒకసారి మాట్లాడదాం ఆ విషయాన్ని. ఇక్కడ సూత్రం అచ్చునకు ఆమ్రేడితం పరమైనప్పుడు సంధి జరుగుతుంది. ఇక్కడ అక్కడ అనే పదం రెండుసార్లు వచ్చింది. రెండో అక్కడ అనేది ఆమ్రేడితం. ఇక్కడ దృశ్య ఉపకరణాలకు సంబంధించి కింద ఆప్షన్స్ ఇచ్చి అడిగిరట. ఇక్కడ దృశ్య ఉపకరణాలు ఆడియో ఎయిడ్స్ అనేటివి radio, tape recorder, gramophone, lingua phone. తర్వాత దృశ్య ఉపకరణాలు దీనికి రిలేటెడ్గా ఉన్నది కాబట్టి చెప్తున్నా. నల్లబల్ల, చార్టులు, మ్యాపులు, ఫ్లాష్ కార్డులు, స్లైడ్ ప్రొజెక్టర్లు ఇవన్నీ కూడా దృశ్య ఉపకరణాల కిందకి వస్తాయి. అట్లనే దృశ్య శ్రవణ ఉపకరణాలు టీవీ, సినిమా, చలనచిత్రం, కంప్యూటర్ ఇవన్నీ కూడా దృశ్య శ్రవణ ఉపకరణాలు. మరో ప్రశ్న, 73వ రాజ్యాంగ సవరణ చట్టం దేనికోసం చేసిరు అనేది అడిగిరు. పంచాయత్ రాజ్ వ్యవస్థకు రాజ్యాంగ హోదా కల్పించిన అతి ముఖ్యమైన సవరణ 73వ రాజ్యాంగ సవరణ. ఈ సవరణ ద్వారా పంచాయత్ రాజ్ సంస్థలకు రాజ్యాంగబద్ధమైన గుర్తింపు వచ్చింది. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వాలు తప్పనిసరిగా స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించాల్సిన పరిస్థితి వచ్చింది. రాజ్యాంగంలో 7వ భాగాన్ని చేర్చారు. పంచాయతీ అధికార పరిధిలోకి వచ్చే 29 అంశాలతో కూడిన 11వ షెడ్యూల్ను జత చేసిరు. గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ, మండల స్థాయిలో మండల పరిషత్, జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్. మరో ప్రశ్న, వెండి నగిషి కళ దీనికి సంబంధించిన ఒక క్వశ్చన్ అడిగారంటే ఎక్కడ ప్రసిద్ధి అని. కరీంనగర్లో ప్రసిద్ధి ఇది. సిల్వర్ ఫిలిగ్రీ అని కూడా పిలుస్తారు. ఇక్కడ కరీంనగర్ వెండి నగిషి పనివారు విశ్వకర్మలు అత్యంత సన్నని వెండి తీగలతో అద్భుతమైన కళాఖండాలను సృష్టిస్తారు. అందుకే దీనికి ప్రపంచవ్యాప్త గుర్తింపు ఉంది. చాలా సన్నని వెండి తీగలను అల్లికల్లాగా మలచి ఆభరణాలు, గంధపు గిన్నెలు, కుంకుమ భరణెలు, నెమ్మళ్ళు, ఇతర అలంకార వస్తువులను తయారు చేస్తారు.
ఈ కళా నైపుణ్యానికి గుర్తింపుగా కరీంనగర్ సిల్వర్ ఫిలిగ్రీకి 2007లో భౌగోళిక గుర్తింపు లభించింది. దాదాపు 19 శతాబ్దంలో ఎలగందుల ప్రాంతంలో ప్రారంభమైన ఈ కళ తర్వాత కరీంనగర్ పట్టణానికి విస్తరించింది. చివరగా భారత మాజీ ప్రధాని పివి నరసింహారావు గారికి ఆయన కలం పేరేంది? పివి నరసింహ గారి కలం పేరేందని అడిగారు. ఇక్కడ వేరువేరు సందర్భాలలో వేరు వేరు పేర్లు ఉన్నాయి. జయ విజయ అని, విజయ అని, ఇన్సైడర్ అని, కాంగ్రెస్ వాది అని, ఈ రకంగా ఆయనకు సంబంధించిన వేరు వేరు పేర్లు ఉన్నాయి. ఆప్షన్స్లో ఏది ఉంటే అది పెట్టడానికైతే చూడండి. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.